అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్షాలను కాంగ్రెస్ ప్రభుత్వం వేధిస్తోంది అన్నారు మాజీ మంత్రి Harish Rao. వందలాది మంది పోలీసులతో పటాన్చెరు ఎమ్మెల్యే సోదరుని అరెస్ట్ చేయాల్సిన అవసరమే వచ్చిందని ప్రశ్నించారు. నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు మితిమీరి ప్రవర్తించొద్దని సూచించారు Harish Rao.
మీరు వంద రోజుల్లో చేస్తామన్న హామీలను అమలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయింది. అంటే ఇలా కాంగ్రెస్ పాలన ఏంటంటే అక్రమ కేసులు బనాయించి ప్రతిపక్షాల మీద ఒత్తిడి పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైనా పార్టీలో చేరమంటే వాళ్ళను రకరకాల వేధింపులకు గురి చేయడం, కేసులు పెట్టడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నైజంగా మారిపోయింది. ఇవాళ మా పటాన్చెరు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారి సోదరుడింటికి ఉదయం మూడు గంటలకు వందల మంది పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినారు. ఆయన ఏమన్నా బందిపోటా, టెర్రరిస్టా, రేపిస్టా? ఎందుకు మూడు గంటలు రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది? అంటే ఇది ఏంది? మీరు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడం. అసలు ఆ కేసు ఏంది? సివిల్ మ్యాటర్. అవసరమైతే అంటే నోటీస్ ఇవ్వాలి. యాక్చువల్గా ఫార్టీ వన్ పిఆర్సీ కింద నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా మబ్బుల మూడు గంటలకు వందల మంది ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుళ్ళు వెళ్ళి ఇవాళ ఆయన అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము అడుగుతా ఉన్నాం.
ఏదో రకంగా తమ ఎమ్మెల్యేలను లొంగదీసుకుని పార్టీలో చేర్చుకోవాలన్నదే కాంగ్రెస్ ప్లాన్ అన్నారు Harish Rao. మధుసూదన్ రెడ్డి కేసులో స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నా కావాలనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారని విమర్శించారు. మానసికంగా దెబ్బతీయాలని చూస్తున్నారని మండిపడ్డారు. పదేళ్లలో తాము ఇలా అధికార దుర్వినియోగానికి పాల్పడలేదన్నారు Harish Rao.
మేము పదేళ్లలో ఏ రోజు కూడా ఈ రకమైన ప్రయత్నాలు చేయలేదు. పదేళ్ళు అధికారంలో ఉంటే ఈ రకంగా మేము ఎప్పుడూ అధికార దుర్వినియోగానికి పాల్పడిన పరిస్థితి లేదు. యాక్చువల్గా మీరు ఏ ఆరోపణ అయితే ఈరోజు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా bailable offences. Supreme court judgement ఇచ్చింది స్టేషన్ బెయిలే ఇవ్వాలి అని. కానీ స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా, బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నా కూడా, సివిల్ మ్యాటర్ అయినా కూడా ఏదో ఒక రకంగా అరెస్ట్ చేయాలి, జైలుకు పంపాలి, మా క్యారెక్టర్ను డ్యామేజ్ చేయాలి, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి, ఆ రకంగా వీళ్ళని లొంగ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అనేటువంటి కుట్రకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది.
అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్షాలను కాంగ్రెస్ ప్రభుత్వం వేధిస్తోంది అని మాజీ మంత్రి Harish Rao ఆరోపించారు. వందలాది మంది పోలీసులతో పటాన్చెరు ఎమ్మెల్యే సోదరుణ్ణి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు మితిమీరి ప్రవర్తించొద్దని సూచించారు Harish Rao.